Welcome to Sailaja recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చాలా టేస్టీగా ఉండే చోలా పూరి అండి. ఇలాంటి పూరీలని ఇంట్లోనే చాలా ఈజీగా చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ వీడియోలో చూపించిన విధంగా తయారు చేసుకుంటే అసలు మీరు బయట కొనే అవసరం లేకుండా ఎప్పుడు కావాలన్నా ఇలాంటి పూరీల్ని ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ముందుగా ఈ పూరీలోకి మనం చన్నా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. వంద గ్రాములు చన్నా తీసుకున్నాను. ఈ చన్నాని మనం ఆరు గంటల సేపు నానబెట్టుకున్నానండి. ఆరు గంటలు నానబెట్టుకుంటే మనకి చన్నా బాగా ఉడికిపోతాయి. నానబెట్టుకున్న చన్నాని ఒక గిన్నెలో వేసుకుని అందులో రెండు గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను. స్టవ్ మీద పెట్టి మెత్తగా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించేటప్పుడే చన్నాలో హాఫ్ స్పూన్ ఉప్పును వేసి ఉడికించుకోండి. ఇవి ఉడికేలోపు మనం మసాలాని తయారు చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఐదు చిన్న అల్లం ముక్కలు, ఏడెనిమిది వెల్లుల్లి రబ్బలు, ఒక పెద్ద ఉల్లిపాయను తీసి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇందులో రెండు టమాటాలని సన్నగా ముక్కలుగా తరిగి వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూన్ చిల్లీ పౌడర్, కారపొడి అండి, half spoon garam masala powder, ఇందులో పావు స్పూన్ పసుపును వేసుకుంటున్నానండి. కొద్దిగా వాటర్ వేసుకుని మనం వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి చెన్న మెత్తగా ఉడికిపోయాయండి. వీటిని తీసేసి వేరొక ప్లేట్లోకి వేసుకుందాం. స్టవ్ మీద బాండిల్ పెట్టుకుని అందులో ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఇందులో హాఫ్ స్పూన్ సోంపు వేసుకుంటున్నాను. కొద్దిగా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని అందులో వేసుకోవాలి. ఇందులో పావు స్పూన్ సాల్ట్ను వేసుకోవాలి. మనం శనగలు ఉడికించేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం కాబట్టి కొద్దిగా సాల్ట్ వేసుకుని రెండు నిమిషాలు ఉడికించుకోండి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత మనం ఉడికించిన శనగలు అందులో వేసుకుని ఇంకో రెండు మూడు నిమిషాలు మనం ఉడికించుకోవాలి. ఇందులో కొద్దిగా మిక్సీలో వాటర్ వేసి వేసుకోండి.
చాలా ఈజీగా ఈ చన్నా కర్రీని తయారు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇందులో నేను కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకోండి. చాలా టేస్టీ అయిన చన్నా కర్రీ మనకు రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఈ విధంగా చన్నా కర్రీని తయారు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. పూరీ తయారీ విధానం చూద్దాం. ఒక కప్పు మైదా పిండిని తీసుకున్నానండి, రెండు వందల యాభై గ్రాములు మైదా. దీన్ని మనం ఒక పెద్ద బౌల్లో వేసుకోవాలి. ఇందులో నేను మూడు స్పూన్ల రవ్వను వేసుకుంటున్నానండి, ఉప్మా రవ్వ. ఇందులో రెండు స్పూన్ల పెరుగుని వేసుకుంటున్నాను. పెరుగు వేసుకోవడం వల్ల పూరి చాలా బాగుంటుంది. ఇందులో రుచికి తగినంత సాల్ట్ని వేసుకోండి. రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. బాగా మిక్స్ చేసుకోండి. మనం చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉండే పూరి అండి. ఈ విధంగా కలుపుకుంటే పూరి పొంగుతూ చాలా బాగా వస్తుంది. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పూరి పిండిలాగా కలుపుకోవాలండి. చాలా ఈజీగా ఈ విధంగా మనం చోలే పూరిని తయారు చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా కలిపి పెట్టుకోవాలండి. చూసారుగా, మరీ గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకుని ఓ పదహైదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. పదహైదు నిమిషాల తర్వాత పిండి మనకి చాలా సాఫ్ట్గా తయారవుతుంది. ఈ విధంగా తయారైన పిండిని మనం మామూలుగా పూరీ సైజు కాకుండా ఇంకొద్దిగా ఎక్కువ పిండిని తీసుకోవాలి. ఎక్కువ పిండిని తీసుకుని కొంచెం పెద్ద పెద్ద ఉండల్లాగా తయారు చేసుకోవాలండి. ఈ విధంగా తయారు చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని మనం కొద్ది కొద్దిగా పొడి పిండి చల్లుకుంటూ మనం తయారు చేసి పెట్టుకున్న ఉండలను తీసుకుని పొడి పిండి చల్లుకుంటూ చపాతీ కర్రతో తిక్కుగా చపాతీలాగా తయారు చేసుకోవాలండి. మరీ పల్చగా చేసుకోకండి.
ఈ విధంగా కొద్దిగా తిక్కుగా తయారు చేసుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత స్టవ్ మీద బాండిల్లో ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అవనివ్వాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాతనే మనం తయారు చేసుకున్న ఈ పూరీని అందులో వేసుకోవాలి. అప్పుడే మనకి పూరీ బాగా పొంగుతూ చాలా బాగా వస్తుంది. రవ్వ పెరుగు వేసి కలుపుకోవడం వల్ల పూరీ చాలా పొంగుతూ చాలా బాగా వచ్చింది. మనం ఇందులో వంట సోడా కూడా వేసుకోలేదండి. ఈ విధంగా అన్ని పూరీల్ని తయారు చేసుకుందాం. ఇలా తయారు చేసుకుంటే మనకి బయట కొనే అవసరం లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చూసారుగా, మనకి చాలా బాగా పొంగుతూ లోపల కూడా చూసారా చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా టిప్స్ పాటిస్తూ తయారు చేసుకుంటే ఇంట్లోనే ఈజీగా మనం చోలే పూరిని తయారు చేసుకోవచ్చు. తయారు చేసుకుని మనం చన్నా కర్రీతో తింటే చాలా బాగుంటుంది.